హలో అండి, నేను Aruna Nandagiri. రామచిల పింక్ ఫ్లవర్స్ అయితే చాలా తక్కువ వస్తున్నాయి. బ్లూ కూడా తక్కువనే. ఎండ విపరీతంగా ఉంటుంది కాబట్టి ఇక పూలు చాలా కష్టంగానే వస్తున్నాయి అనుకోవచ్చు. చక్రం పూలు అవుతున్నాయి. సరే, ఇప్పుడైతే ఫస్ట్ మనం పనులు చేసుకుందాం. చిట్టి పిట్టలు ఉన్నాయి పైన. ఇక ఈరోజు శుక్రవారం. ఇక చాలా రోజుల తర్వాత మళ్ళీ నేను వన్ ఇయర్ ముందు ఎట్లా చేసుకునేదాన్నో అట్లా చేసుకున్నా. ఇక శ్రీ సూక్త సహితంగా అభిషేకం చేసి నేను గంధము కుంకుమ అలంకరించి పుష్పాలు అలంకరించి మరి మనం ఇష్టమైన పాటలు పాడుకొని ఇక ఇవి అమ్మవారికి మనస్ఫూర్తిగా శుక్రవారం పూజ చేసుకుంటే నాకు బాగా నచ్చుతుంది. ఇక శుక్రవారం శుక్రవారం అన్న ప్రశాంతంగా అన్నీ చేసుకొని చేసుకోవాలని ఇష్టం. ఇక ఇప్పుడైతే అమ్మవారికి మరి మనం బెల్లం నివేదించిన తర్వాత తాంబూలం సమర్పించిన ఇది మరి మన పూజ విధానం. పగలు వీలైతే నైవేద్యం సమర్పించడానికి ప్రయత్నం చేస్తా. పాలతోటి చేసిన అన్నమైనా పర్వాలేదు, ఇంకా ఏదో ఒక నైవేద్యం పగలు సమర్పించడానికి ప్రయత్నం చేస్తా. మార్నింగ్ పూజ చేసుకోవాలంటే పూజకు ముందు ఎన్ని పనులు చేస్తేనో మనం పూజ దగ్గరికి రాగలుగుతాం. ఇంకా అవన్నీ చేసే వాళ్ళకే తెలుస్తాయి. సరే, మరి ఇంటి పనులు కూడా మస్తుంటాయి కాబట్టి ఇప్పుడు తొందరగా మరి పూజ సంపూర్ణమైంది. ఈరోజు మరి మన పూజ అయిన తర్వాత పాలు పెట్టినా ఇక పనులు చేస్తూనే ఉన్నా. ఇక అంతే, మార్నింగ్ ఎన్ని పనులు ఇక చెప్పలేము. ఇప్పుడైతే ఉప్మా చేస్తున్నా, చాలా రోజులే చేయక. ప్రతిదీ నీట్గా ఉంచుకోవడం అలవాటైతే ఈరోజైతే శనగపప్పులు వేస్తున్నా. ఇక ఎప్పుడొక రకం కాకుండా అన్ని రకాలు ట్రై చేయాలి. పల్లీలు వేసుకోవచ్చు, ఏవైనా వేసుకోవచ్చు, రకరకాలు. ఇక ఈరోజు ఫ్రైడే. అబ్బా ఎన్ని పనులు! ఇవన్నీ పనులు చేసిన తర్వాతనే పూజ రూమ్లోకి పోవాల్సి వస్తుంది. రెగ్యులర్గా రోజు నిత్య పూజ చేసుకున్న శుక్రవారం ప్రత్యేకించి కొంచెం అమ్మవారికి పూజ చేసుకోవాలంటే శుద్ధి ఫస్ట్ శుభ్రంగా ఉంటేనే చేయాలనిపిస్తుంది నాకైతే. ఇక అన్ని మనం క్లీనింగ్ చేసినా కానీ ఒక ప్రత్యేకమైన ఒక క్లీనింగ్.
అట్లా చేస్తా నేనైతే. చేసి మరి పూజ రూమ్లోకి వెళ్ళి పూజ చేసుకొని వచ్చి ఫస్ట్ పొద్దున వారిని అడిగిన, అంటే దాని టైమింగ్స్ ఎప్పుడు బ్రేక్ఫాస్ట్ అంటే నాకు ఇవాళ ఏం తొందర లేదన్నారు. అబ్బా ఏమో ప్రశాంతంగా అనిపించింది. ఇక తొందరగా ఉందంటే ఫస్ట్ తనకు బ్రేక్ఫాస్ట్ పెట్టిన తర్వాత నేను నేను పూజ స్టార్ట్ చేస్తాను. ఇంకా అట్లా అందరికి ఇష్టం ఉండదు, కొందరికి చేయాలని ఇష్టం ఉన్న వాళ్ళకు అది ఇంట్లో అందరితోటి కలిసి ఉంటాం కాబట్టి మనకి ఇష్టమైన పని చేయాలనుకున్నప్పుడు వేరే వాళ్ళ అవసరాలన్నీ తీరినాక చేయాలి, లేకుంటే వాళ్ళ టైం కాకముందనన్నా మన పని కంప్లీట్ చేసుకోవాలి.
బీఆర్ఎస్ అవినీతిపై కాంగ్రెస్ చర్యలేవి? అక్రమాల్లో రెండు పార్టీలు ఒకటే, కేంద్ర మంత్రి అమిత్ షా.
ఇక ఇప్పుడైతే పగలు అన్నం అయిన తర్వాత మరి పాలు చక్కెరతోటి నైవేద్యం తయారు చేసిన, ఇక అమ్మవారి దగ్గర సమర్పించిన. దాదాపుగా పన్నెండున్నరకు నేను పగలు నైవేద్యం పెడతా. ఇక ఇప్పుడైతే నైవేద్యం సమర్పించడం పెట్టుడు ఉంటుంది. ఇక ఇది మరి మన పూజ సంపూర్ణమైంది. ఇక్కడ మన తులసమ్మ ఇక్కడ ఉండే తులసమ్మ అయితే నిద్రపోయింది కాబట్టి ఇక ఇక్కడ కంపల్సరీ నాకు పూజ చేసుకుంటే మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ కూడా దీపం పెట్టిన ఉసిరి చెట్టు దగ్గర పూజ చేసుకుంటున్నాం. ఇక తులసమ్మ దగ్గర కూడా తులసి చెట్టు ఉసిరి చెట్టు రెండు ఒక దగ్గరే ఉన్నాయి కాబట్టి ఇక అప్పుడప్పుడు వీలైనప్పుడు ఇట్లా దీపారాధన చేసుకొని కొంచెం ఈరోజు అయితే చక్కెర అన్నం కలిపి పెట్టిన. ఉసిరి చెట్టు దగ్గర దీపారాధన చేస్తున్నాం, తులసి చెట్టు దగ్గర దీపారాధన చేస్తున్నాం కాబట్టి శ్రీమన్నారాయణ నారాయణ హరే హరే లక్ష్మీనారాయణ. ఇదైతే మొన్న కొత్తది మనం నల్లగొండలో తెచ్చిన కుండ, దీంతో వాటర్ వేసి ఇక్కడనే ఉంచుకుందామని చెప్తున్నా. దామోదరాయ పుండరీకాయ నమః, ఓం అనిరుద్ధ నమః. ఏవో నాలుగు నామాలు చదువుకొని నాలుగు నామాలు అనుకొని ఇక వాటర్ మరి మట్టి దాంతో పోయొచ్చు లేదో నాకు తెలియదు, కాకపోతే రాగి పాత్ర వాడతాం. ప్రతిదీ ఇంట్లోకి వెళ్ళి చూడు మర్చిపోతున్నా అని ఇక్కడనే ఒకటి పెట్టుకుందామని పెట్టిన. ఇక ఇప్పుడు దీపారాధన అయింది, నైవేద్యం కూడా సమర్పిస్తా. నైవేద్యం కూడా సమర్పించినాం. ఇక ఇంట్లోకి వెళ్దాం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే కృష్ణ.
Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Krishna Hare Krishna. అండి ఇక్కడైతే మిరియాలు జీలకర్ర మంచిగా దంచిన తర్వాత వెల్లుల్లిపాయలు వేసిన. ఇందులో అయితే రెండు టమాటాలు కడిగేసేసిన అంతే వాటర్లో. ఇక ఈరోజైతే ఇది ఒక కొత్త చారు ట్రై చేస్తున్నా. మంచిగా ఉన్నాక ఇది ఎట్లా ఉందంటారో చెప్తా తర్వాత. అయితే మనకు భజనకు వేరే ప్రత్యేకమైన టైం అనేది ఉండదు. ఇప్పుడు పగలు పన్నెండు గంటలకు ఇంతకుముందే నేను నైవేద్యం పెట్టొచ్చిన పూజ రూమ్లో పెట్టొచ్చిన తర్వాత ఇక మళ్ళీ వంట స్టార్ట్ చేసిన. ఇక ఇంట్లో అయితే నీళ్ళు, తర్వాత రెండు టమాటాలు, తర్వాత మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ వేసిన. ఇక ఇప్పుడు ప్రెస్ చేస్తా. ఇక స్టవ్ మీద పెట్టి మసలిద్దాం. తర్వాత వడగట్టుకొనన్నా పోపు వేసుకోవచ్చు, ఈ ముక్కలు ఉన్నా పర్వాలేదంటే ఇట్లయినా చేసుకోవచ్చు, మంచి టేస్ట్ ఉంటుంది. ఇక ఇట్లా భజన చేసుకుంటూ మరి వంట చెప్తాను నేను ఇవాళ మీకు చూపించిన. కానీ అందులో ఓన్లీ ఉప్పు వేసుకోవచ్చు, మిరియాలు వెల్లుల్లిపాయలు ఉన్నాయి కాబట్టి ఘాటు ఉంటుంది. అవసరం అనుకుంటే కొద్దిగా మీరు పొడి కూడా వేసుకోవచ్చు. వేసి దీన్ని స్టవ్ మీద పెట్టి మసలిద్దాం. మసలిచ్చిన తర్వాత పోపు వేసుకుందాం. ఇక చూడండి సింపుల్ సూపర్ ఉంటుంది ఇంకా మిరియాల చారు. ఇక ఇప్పుడు దీనిలో కొద్దిగా మీరు పొడి ఉప్పేద్దాం. అయితే గోరుచిక్కుడుకాయ ఉడకబెట్టిన, ఇక పొద్దున ఉప్మా చేసేది ఒకటే నేను కొంచెం షూట్ చేసిన, తర్వాత మా నాన్నతో మాట్లాడడం, ఇక ఇవన్నీ ఉంటాయి కదా, ఉప్పేసుకుందాం. మళ్ళీ వెజిటేబుల్స్ కట్ చేసుకోవడం, మిగతా ఇంట్లో పనులు ఇవన్నీ అయినాయి. ఇప్పుడు మళ్ళీ రైస్ కాగానే తొందరగా పూజ రూమ్లో నైవేద్యం పెట్టిన తర్వాత బయట పక్షులకు కూడా పెట్టేసిన. ఇక్కడ చూడండి గోరుచిక్కుడుకాయ ఉడకబెట్టి రెడీగా ఉంది. దీన్ని ఇప్పుడు పోపు వేసుకుంటామంటే ఈ చారు ఆ లోపల మసులుతుంది, చారులో కూడా పోపేసుకుందాం. సింపుల్ లంచ్, ఇక ప్రతిరోజు సింపుల్ లంచ్ ఉంటుంది, ఒక చారు ఒక కూర అంతే. నైట్లో ఏదైనా ఎగ్ అట్లాంటివి వండుకుంటే అట్లా. ఇక నేను ఈరోజు ఫ్రైడే కాబట్టి ఒకసారి తింటా. ఇక తొందరగా మరి గోరుచిక్కుడుకాయ కూడా పొయ్యి మీద వేసేద్దాం. ఇక గోరుచిక్కుడుకాయ పొయ్యి మీద వేద్దాం. ఆల్రెడీ ఉడికింది కాబట్టి ఓన్లీ ఈ పచ్చిమిర్చి ఇవి ఫ్రై చేసుకోవడమే. ఇక్కడైతే ఇక మనం పెట్టిన మిరియాల రసం ఎట్లా ఉంది. ఇది సింపుల్ కానీ మంచి కారంగా భలే ఉంటుంది. అమ్మ వెల్లుల్లిపాయల స్మెల్ తోటి భలే ఉన్నది. మనకు హోటల్లో రసం ఇస్తారు కదా, సేమ్ అంతే. ఇక ఎండుమిర్చి వేసి కొద్దిగా కరివేపాకు జీలకర్ర వేసుకొని పోపు వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ పోపు కూడా కొందరు కొందరు ఒక్కొక్క రకం వేస్తారు, అట్లా ఇష్టం. జీలకర్ర వేసుకుందాం. ఆనియన్స్ కొంచెం బ్రౌన్ అయ్యేదాకా వెయిట్ చేస్తే బాగుంటుంది. దీనికి వెయిట్ చేద్దాం. ఓన్లీ ఆనియన్స్ ఒకటి వేసిన, మిర్చి తర్వాత వేస్తా. కొన్ని శనగపప్పులు కూడా వేసిన పోపులో. ఇక మధ్యలో ఎన్నో పనులు పనులు ఉంటాయి కాబట్టి అన్నీ చూపించడం వీలు కాదు. చారు చూడండి మసులుతూ ఉంది. రసం తెలంగాణలో రసం చేసుకునే అలవాటు ఉంటుంది. ప అంటే చారు రెగ్యులర్గా రోజు చేసుకునే చారును కొందరు పచ్చి పులుసు అని కూడా అంటారు కదా, అది చేసుకుంటాం. తర్వాత పచ్చి పులుసు ఇంకా రకరకాల పులుసులు కర్రీలలో వేసుకునే పులుసులు అవి ఉంటాయి. కానీ రసము చాలా తక్కువ అని చెప్పచ్చు. కొత్తిమీర చాలా ఎక్కువ వేసిన ఈరోజు. కాడలు ఇట్లా లావుగున్నాయి అయితే మంచి కమ్మటి ఫ్లేవర్ వస్తుంది. కొందరికి కర్రీలల్లో ఉప్పు కారం కరెక్ట్ ఉండకపోతే అది ఎంత టేస్ట్ ఉన్నా బాగాలేదనిపిస్తుంది. అందుకని ఇక ఉప్పు కారం కరెక్ట్ ఉండాలి మా వాళ్ళకైతే. ఇక ఇది ఓన్లీ మగ్గుడే, ఎందుకంటే ఆల్రెడీ ఉడికినాయి కాబట్టి మగ్గుతుంది. మూత పెడదాం. చూడండి రసం మసిలింది, చాలా మసిలింది. ఇక పోపు వేసుకుందాం. ఇక మనం ఇది కొత్తగా తెచ్చుకున్నాం. చిన్న పోపుకు తర్వాత ఒక ఆమ్లెట్కు రెండింటికి పనిచేస్తే ఎక్కువ శాతం పోపుకైతేనే బాగుంటుందని తెచ్చిన, చిన్నగా ఉందని వన్ సిక్స్టీ అనుకుంటా దీనికి. ఇక ఎండుమిర్చి రెండు ఎండుమిర్చి వేసుకుందాం. ఆ తర్వాత జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కరివేపాకు, అంతే సింపుల్గా పోపు వేసుకోవడం.
అంతే, లాస్ట్కు అది బంద్ చేసి కరివేపాకు వేసి చిట్ చిట అంటే కదా అందులో వేసేద్దాం. లైట్గా పసుపు కూడా వేయాలి. పసుపు వేస్తే కొంచెం కలర్ వస్తుంది. పసుపు మనకు కళ్ళకు మంచిగా కనిపిస్తుంది పసుపు వేసినప్పుడు. యాంటీబయాటిక్ లక్షణాలు అన్నీ ఉంటాయి. తర్వాత రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఇక ఆరోగ్యప్రదమైంది. వంటలలో మనకు పసుపు లేనిది అసలు నడవదు. ఇక చూడండి, స్టవ్ బంద్ చేసిన ఇప్పుడు కరివేపాకు వేద్దాం. దీనిలో కూడా మళ్ళీ వెల్లుల్లిపాయ వేసుకోవచ్చు, కానీ ఆల్రెడీ నేను బాగా దంచేసిన నాలుగైదు, ఇక ఎక్కువనే ఉన్నాయి కాబట్టి వేయాలి ఇప్పుడు. ఇక చూడండి, పోపు వేసేటప్పుడు ఇది కరెక్ట్గా కవర్ అయ్యేటట్టు వేస్తే ఆ పోపు స్మెల్ అంతా చార్లో పడుతుంది అంటారు. ఇక మంచి కమ్మటి ఫ్లేవర్ అయితే వస్తుంది. చూడండి మంచిగా పడ్డది, రసం భలే ఉన్నది. ప్రత్యేకమైన రోజులల్లో లేకుంటే ఫ్రైడే వన్ మంత్కి ఒకసారి అన్నా కంపల్సరీ ఇట్లా నైవేద్యాలు పెడతా నేనైతే. ఇక అట్లా కొంచెం లేట్గా అయినా మార్నింగే ఇవన్నీ చేయాలంటే అస్సలు కాదు. ఎక్కువ శాతం నేను పన్నెండున్నరకు లంచ్ టైంలో మళ్ళీ పగలు నైవేద్యం పెడతాం కదా, ఆ టైంలో నేను ఇక్కడ నైవేద్యం పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. ఇక్కడైనా అక్కడైనా ఎక్కడైనా మన ఉసిరి చెట్టు దగ్గర చూడండి, ఉసిరి చెట్టు దగ్గర ఇట్లా నెలకొకసారి అట్లా, అంటే కొన్ని రోజులు నాకు చేతనైన అన్ని రోజులు నేను ఇట్లా చేసుకుంటా. ఎవరికి ఏది ఇష్టం ఉంటే అది చేసుకోవాలి కదా, అట్లా నాకు ఇది ఇష్టం, నేను ఇట్లా చేస్తున్నా. ఇక చూడండి ఇట్లా ఉంటుంది, చెమటలు వస్తుంది. అంటే ప్రతీది కూడా జీవితంలో ఇక ఈరోజు మళ్ళీ రాదు. కాకపోతే ఇంక ఈరోజు ఇట్లా జరుపుకున్నా అని తెలవాలంటే ఇక కొన్ని కొన్ని కష్టపడితేనే మనకు సంతోషం వస్తుంది. ఇక ఇప్పుడు వంట అయింది కాబట్టి టెన్షన్ లేదు. చూడండి, ఇక్కడ దీపం వెలుగుతూనే ఉంది, అక్కడ దీపం వెలుగుతూనే ఉంది. మన ఉసిరి చెట్టు దగ్గర కూడా దీపారాధన ఎంత చక్కగా వెలుగుతుంది చూడండి. ఇక ఇప్పుడు మీకు పూజ రూమ్లో కూడా చేస్తారండి. పూజ రూమ్లో మళ్ళీ పగలు పన్నెండు గంటలకు నైవేద్యం పెట్టిన.
పన్నెండు గంటలకు పాలు చక్కెర మీగడ తోటి నైవేద్యం పెట్టి పైన చీమలు చూడండి ఎంత మంచిగా తింటాయి, సంతోషం అనిపిస్తుంది. ప్రతి పూజ చేసినప్పుడు మనం చీమలకు కొంచెం ఆహారం పెట్టాలి, బెల్లము చక్కెర అట్లా అంటారు. ఇక అట్లా పెడితే మనకు తెలియకుండా కూడా చాలా తప్పులు జరుగుతూ ఉంటాయి. చీమలను తొక్కుతూ ఉంటాం, మనకు తెలియకుండానే అవి చనిపోతూ ఉంటాయి. అట్లా చక్కెర కొన్ని వేసినప్పుడు అట్లాంటివి మన మైనస్ ప్లస్ అన్నీ చూసుకుంటూ పోవాలి. కొన్ని మనం తప్పులు చేసినాయి అట్లా. మరి మన వంట రెడీ అయిపోయింది. ఇక లంచ్ చేసేద్దాం. చల్ల రసాలు, ఒక పెరుగు, పాపడ, మనం సూజీ వడియాలు మనం చేసుకునే కూరలు చింతకాయ రసం, ఒక మంచి ఏదో ప్రకృతిని చూస్తున్నాం. సరే ఇక ఇప్పుడు లంచ్ చేసేద్దాం. ఇంకా ఇప్పుడైతే సాయంత్రం ఆరు గంటలైంది. మళ్ళీ అమ్మవారికి పాలు నివేదన చేసిన. ఇక ఈరోజైతే చాలా సంతోషంగా పూజ చేసుకున్నా. చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా పూజ చేసుకున్న, భలే సంతోషం అనిపించింది. ఇక ఆరు గంటలు అయిందంటే సాయంత్రం మనం దీపారాధన చేసుకోవాలి కంపల్సరీ. ప్రత్యేకమైన పూజలు చేసినప్పుడైతే కంపల్సరీ దీపారాధన చేసి నైవేద్యం సమర్పించాలి. ఇక సాయంత్రం పూజ అయిన తర్వాత మరి టీ పెడుతున్నా. ఇక ఎండాకాలం టీ లేట్గా తాగాలనిపిస్తుంది. ఇక ఇప్పుడు టీ తాగుదాం మరి. ఇక టీ పెట్టిన టీ పెట్టిన ఇప్పుడు రోజు కూడా సాయంత్రం నేను మహాభారతం చదువుతున్నా. ఇక అది మధ్యలో ఉంది. ఇక మా వారు టీ తాగుతా అంటే ఇటు వచ్చిన. ఇక చూద్దాం రండి. దీపాలు అయితే చక్కగా వెలుగుతున్నాయి. మరి టీ తాగి మరి మహాభారతాన్ని కంటిన్యూ చేస్తా. ఇప్పుడైతే ఈరోజైతే ఇంతే. రేపు ఒక మంచి విడతటి మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్.